ప్రియమైన పరలోక తండ్రి, నా రక్షకుడా, నా రక్షకుడా, యేసుక్రీస్తు యొక్క శక్తివంతమైన నామంలో నేను ధైర్యంగా ప్రకటిస్తున్నాను. నాకు వ్యతిరేకంగా రూపొందించబడిన ఏ ఆయుధము వృద్ధి చెందదు. యేసుక్రీస్తు రక్తం నన్ను, నా శరీరాన్ని, నా మనస్సును, నా ఇంటిని మరియు నా భవిష్యత్తును కప్పివేస్తుంది. డొట్ ప్రతి శాపము విరిగిపోయింది, ప్రతి దయ్యాల దాడి నలిగిపోయింది, శత్రువు యొక్క ప్రతి అబద్ధం ఇప్పుడు నిశ్శబ్దం. డొట్ నేను క్రీస్తు అధికారంలో ఉన్నాను. నేను అతని కుట్రలలో అపవాదిని ఎదిరిస్తున్నాను. డొట్ అతనికి నాపై అధికారం లేదని, నా మనస్సుపై పట్టు లేదని, నా కుటుంబంలోకి ప్రవేశం లేదని, నా విధిపై ప్రభావం లేదని నేను ప్రకటిస్తున్నాను. డొట్ ప్రభువా, నా జీవితాన్ని నీ వెలుగుతో నింపుము. చీకటి యొక్క ప్రతి నీడ అదృశ్యం కావాలి. బట్ నీ శాంతి నా హృదయంలో పాలించనివ్వు. ఒట్ నీ దేవదూతలతో నన్ను చుట్టుముట్టండి. డొట్ నీ రక్షణతో నాపైకి రండి. డొట్ నా విశ్వాసాన్ని బలోపేతం చేయండి. డొట్ నా ధైర్యాన్ని పెంచుకోండి మరియు మీరు ఎల్లప్పుడూ నా కోసం పోరాడుతున్నారని నాకు గుర్తు చేయండి. డొట్ నేను దానిని చూడలేనప్పుడు కూడా మీరు పనిచేస్తున్నారు. పురోగతి వస్తుందని నేను నమ్ముతున్నాను. విజయం నాదేనని నేను నమ్ముతున్నాను, ఎందుకంటే యేసుక్రీస్తు ఇప్పటికే గెలిచాడు. డొట్ ఆమెన్.